నమస్కారం. ఈరోజు మనం andhrapradesh ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
ప్రభుత్వ బడుల్లో పిల్లల సంఖ్య బాగా తగ్గిపోతూ
అసలు ఈ ట్రెండ్ ఎందుకు కనిపిస్తోంది? దీని వెనుక కారణాలేంటి? ముందుగా ఆ నంబర్సు చూస్తేనే కొంచెం ఆందోళనగా ఉంది. అంటే ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన ఏడాదిలోనే ప్రభుత్వ బడుల్లో ఏకంగా నాలుగు పాయింట్ ఆరు నాలుగు లక్షల మంది పిల్లలు తగ్గిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఏడు పాయింట్ ఒకటి సున్నా లక్షలుంటే ఈ జూలై నాలుగు నాటికి అది ముప్పై రెండు పాయింట్ నాలుగు ఆరు లక్షలకు పడిపోయిందని లెక్కలు చెబుతున్నాయి.
అంటే తగ్గుదల చాలా వేగంగా ఉందన్న.
అంతేకాదు, ఈ విద్యా సంవత్సరం మొదలైన జస్ట్ పంతొమ్మిది రోజుల్లోనే సుమారు ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మంది తగ్గారంటే పరిస్థితి తీవ్రత అర్థమవుతుంది. వైఎస్సార్ కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలో ఒక బడి ఉంది. అక్కడ పదిహేడు మంది ఉంటే ఎనిమిది మంది టీసీ తీసుకుని వెళ్ళిపోయారు. అంటే ఇప్పుడు తొమ్మిది మందే ఉన్నారు. అలాగే కాకినాడ జిల్లా రౌతులపూడి మండలంలో ఒక బడిని ఎంపీఎస్ అంటే మోడల్ ప్రైమరీ స్కూల్గా మార్చారు. పిల్లల సంఖ్య ఎనభై నుండి నలభై మూడుకి పడిపోయింది. అదే ఊళ్ళో ఇంకో బడిలో అరవై నుండి ముప్పై మూడుకి తగ్గింది.
మరి ఇంత భారీగా తగ్గడానికి కారణాలుగా ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన కొన్ని కీలక కార్యక్రమాల్ని ఆ ప్రస్తుత ప్రభుత్వం ఆపేయడం ఒక కారణం. ఉదాహరణకి నాడు నేడు బడుల రూపురేఖలు మార్చడానికి తెచ్చిన పథకంగా
మౌలిక సదుపాయాల కోసం.
దాన్ని ఆపేశారు. అలాగే ఆంగ్ల మాధ్యమం విషయంలో కూడా స్పష్టత లేకపోవడం, మూడు, నాలుగు, ఐదు తరగతులకు సబ్జెక్ట్ టీచర్ల విధానం రద్దు చేయడం, ఆ మార్పుల రద్దు ప్రభావం చూపింది. ఇంకా సిబిఎస్ఈ, ఐబీ, టోఫెల్ లాంటి శిక్షణలు ఆపేయడం, ట్యాబ్ల పంపిణీ నిలిపివేయడం, డిజిటల్ క్లాసుల మీద కూడా శ్రద్ధ తగ్గడం, ఇవన్నీ కారణాలు.
అంటే ఇవన్నీ ఒకెత్తు, మరి పాఠశాలల విలీనం గురించి?
అరవై మంది కన్నా తక్కువ పిల్లలున్న చిన్న బడులని దగ్గర్లో, అంటే ఓ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మోడల్ ప్రైమరీ స్కూల్స్లో కలిపేస్తున్నారు.
ఎంపీఎస్లు అవేనా?
అవే అవే. రాష్ట్ర వ్యాప్తంగా ఇలా తొమ్మిది వేల ఆరు వందల ఎంపీఎస్లు ఏర్పాటు.
మరి దానివల్ల సమస్య ఏంటి?
సమస్య ఏంటంటే కొన్ని చోట్ల ఈ విలీనం వల్ల పిల్లలు బడికి వెళ్లాల్సిన దూరం పెరిగిపోయిందని తల్లిదండ్రులు భావిస్తున్నారు.
దూరం ఎక్కువైతే పంపించడానికి ఇబ్బంది పడతారు.
దానివల్ల ప్రైవేట్ స్కూల్స్ వైపు చూస్తున్నారు.
ఇక మధ్యాహ్న భోజనం సంగతేంటి?
జగనన్న గోరుముద్ద పేరు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంగా మారింది. అయితే పేరు మార్పుతో పాటు అల్ భోజనం నాణ్యత చాలా తగ్గిపోయింది. పురుగుల భోజనం, బొద్దింకల భోజనం లాంటి నాణ్యత సరిగ్గా లేదని, పిల్లలు తినట్లేదని.
అలాగే మూడు ప్రాంతాలకు మూడు రకాల మెను అని ఏదో ప్రయోగం చేస్తే అది కూడా సరిగ్గా జరగలేదు.
ఇదిలా ఉంటే అసలు ప్రభుత్వం ప్రైవేట్ విద్యకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తోంది.
గతంలో అలాగే ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు ప్రైవేట్ విద్యా సంస్థలను మెచ్చుకున్న దానికి తోడు ఈ మధ్య ఇచ్చిన షైనింగ్ స్టార్ అవార్డులున్నాయి. అందులో మొత్తం నాలుగు వేల ఒక్క వంద అరవై ఎనిమిది అవార్డులిస్తే అందులో మూడు వేలకు పైగా ప్రైవేట్ పిల్లలకే వచ్చే. ఇది ప్రభుత్వ బడుల మీద నమ్మకాన్ని తగ్గిస్తుంది. గత ప్రభుత్వంలో జగనన్న ఆణిముత్యాల అవార్డులు ఇచ్చినప్పుడు ప్రభుత్వ బడుల పిల్లలు ఎక్కువగా ఉండేవారు. ఈ మార్పులన్నీ, అంటే ఆ పథకాలాగిపోవడం, బడులు కలపడం, భోజన నాణ్యతపై ఆరోపణలు, ప్రైవేట్కే ప్రాధాన్యత ఇస్తున్నారనే ఫీలింగ్, ఇవన్నీ కలిసి తల్లిదండ్రుల్లో ప్రభుత్వ బడులపై నమ్మకాన్ని తగ్గించాయి. అందుకే ప్రైవేట్కు వెళ్ళిపోతున్నారు. విద్యారంగ నిపుణులు కూడా ప్రస్తుత ప్రభుత్వ విధానాల వల్లే ఈ పరిస్థితి వచ్చింది. విద్యా విధానాల్లో ఇంత తరచుగా ఇంత పెద్ద మార్పులు చేయడం వల్ల లాంగ్ టర్మ్లో ప్రభుత్వ విద్యా వ్యవస్థపై, ప్రజలకు దానిపై ఉండే నమ్మకంపై ఎలాంటి ప్రభావం ఉంటుంది?
అది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే.